ఆత్మ సాధకులకి నమస్కారం అండి. సాధకులారా, మనం ధ్యానం చేసేటప్పుడు కొన్ని కొన్నిసార్లు ధ్యానం అనేది మనకు సరిగ్గా జరగకపోవడం, అలాగే అనేక రకాల ఆలోచనలతో మనం సతమతం అవ్వడం, అలా ఆలోచనలతో సతమతం అవ్వడం వల్ల మన యొక్క శరీరం మనకు సహకరించకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి? అలాగే మనం ధ్యానం తీవ్రంగా చేసేటప్పుడు మన యొక్క శరీరంలో ఉండే అయ్యర్ chakras అనేవి అధికంగా యాక్టివ్ అవ్వడం, అలా అయ్యర్ chakras అనేవి అధికంగా యాక్టివ్ అవ్వడం వల్ల భౌతికపరమైన, మానసికమైన, శారీరకమైన ఇబ్బందులకి మనం గురవడం జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎలా వస్తున్నాయి, వీటి నుండి ఎలా బయటపడాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మొదటగా అధికంగా ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి, ధ్యానం ఎందుకు సరిగ్గా కుదరట్లేదు, శరీరం ఎందుకు సహకరించట్లేదు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి స్నేహితులారా, మనకు ధ్యానం ఎందుకు సరిగ్గా కుదరదంటే, మనం ఏ రూమ్లో అయితే ధ్యానం చేస్తున్నామో ఆ రూమ్లో అధికంగా నెగటివ్ ఎనర్జీ అనేది ఉండడం వల్ల, దాని యొక్క ప్రభావం అనేది మనపై అధికంగా పడడం వల్ల మనకు ధ్యానం అనేది సరిగ్గా కుదిరేందుకు అవకాశం ఉండదు. మరి ఈ యొక్క నెగటివ్ ఎనర్జీ అనేది మనం ఉంటున్న రూమ్లోకి ఎలా వచ్చింది అనే విషయాన్ని తెలుసుకుని దాన్ని ఎలాగా తీసివేయాలి అనే విషయం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ధ్యానం చేస్తున్న రూమ్లో మన యొక్క కుటుంబ సభ్యులతో మనం ఏదైనా వాగ్వాదానికి దిగినా, మనం లేనప్పుడు మన యొక్క కుటుంబ సభ్యులు కానీ, మన యొక్క స్నేహితులు కానీ, లేక మనమైనా ఏవైనా నెగటివ్ విషయాల గురించి మాట్లాడినా సరే వాటికి సంబంధించిన వైబ్రేషన్ అనేది మన యొక్క రూమ్ అంతా కూడా వ్యాపించి ఉండడం జరుగుతుంది. ఉదాహరణకి మనం ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడుతున్నాం, మాట్లాడుతున్నప్పుడు ఆ మాట్లాడుతున్న విషయం అనేది మన యొక్క నోటి నుండి శబ్ద రూపంలో వస్తుంది. అలాగే మనం మాట్లాడే నెగిటివ్ విషయాలు కూడా శబ్ద రూపంలో బయటకు వచ్చి దానికి సంబంధించిన తరంగాలన్నీ కూడా రూమ్ అంతా వ్యాపించి ఉంటాయి. అంటే రూమ్ అంతా కూడా తరంగాల రూపంలో నెగిటివ్ ఎనర్జీ అనేది వ్యాపించి ఉంటుంది. అలా వ్యాపించి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది మనం ధ్యానం చేసేటప్పుడు మనపై ప్రభావం చూపిస్తుంది. ఎటువంటి నెగిటివ్ విషయాలు అయితే రూమ్లో ఉన్నాయో దానికి సంబంధించిన అనేక రకాల విషయాలు మనపై ప్రభావం చూపిస్తూ అవి ఆలోచనల కింద మనలో ఏర్పడతాయి. ఉదాహరణకి మన యొక్క కుటుంబ సభ్యులతో మనం ఏదైనా వాగ్వాదానికి మనం ధ్యానం చేస్తున్న రూమ్లో వాగ్వాదానికి దిగాం అనుకుందాం. అయితే ఆ యొక్క విషయం జరిగి ఒక వారం రోజులు అవ్వింది అనుకుందాం. వారం రోజులు అయినా సరే మనం ఇప్పుడు ధ్యానం చేసినా సరే ఆ యొక్క వాగ్వాదానికి సంబంధించిన విషయం అనేది మన యొక్క మైండ్లో ఇంకా తిరుగుతూనే ఉంటుంది. ఎందుకు? దానికి సంబంధించిన నెగటివ్ ఫీల్డ్ అనేది మన చుట్టూ ఉంది కాబట్టి కాబట్టి దాన్ని క్లీన్ చేయాలి. అలాగే మనకు కానీ మన యొక్క కుటుంబ సభ్యులు కానీ ఏదైనా అనారోగ్య సమస్య వచ్చి మనం ధ్యానం చేస్తున్న రూములో వారు నిద్రించినట్లయితే వారి యొక్క శరీరంలో నుండి ఈ యొక్క సూక్ష్మమైన జీవులు అంటే వ్యాధిని కలిగించే జీవులు, తద్వారా నెగటివ్ ఎనర్జీ అనేది నేలపైన ఏర్పడడం జరుగుతుంది. దానివల్ల కూడా మనం ధ్యానం చేసేటప్పుడు సరిగ్గా ధ్యానం కుదరదు. కాబట్టి గాలిలో ఉండే నెగటివ్ ఎనర్జీని క్లీన్ చేయాలి, అలాగే నెగటివ్ ఎనర్జీని కూడా మనం పూర్తిగా క్లీన్ చేయాలి.
నేలపై ఉన్న.
మొదటగా గాలిలో ఉండే నెగటివ్ ఎనర్జీని ఎలా క్లీన్ చేయాలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంచిగా సువాసన వచ్చే సాంబ్రాణి తీసుకోండి. సాంబ్రాణి తీసుకొని దాని ద్వారా ధూపం వేయండి. రూమ్ అంతా కూడా, రూము అలాగే మీ ఇంట్లో కూడా మీరు ధూపం వేసినట్లయితే ఆ యొక్క ధూపం అనేది రూమ్ అంతా వ్యాపించి ఉన్న నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా నాశనం చేస్తుంది. తద్వారా అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడడం జరుగుతుంది. ఆ విధంగా మనం వారానికి రెండు సార్లు అయినా సరే ధూపాన్ని వేయాలి. అలా వేసినట్లయితే ధ్యానం బాగా కుదురుతుంది. అలాగే ఇంట్లో ఏవైనా మానసికమైన ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గుముఖం పడడం జరుగుతుంది. ఒకవేళ నేలపైన నెగిటివ్ ఎనర్జీ ఉంటే దాన్ని ఎలా క్లీన్ చేయాలంటే ఒక బకెట్ వాటర్లో ఉప్పు వేయండి. దానితో పాటు కొంచెం పసుపు వేసి ఆ రూమ్ అంతా కూడా క్లీన్ చేసి తర్వాత నార్మల్ నీళ్ళతో క్లీన్ చేయండి. తద్వారా నేలపై ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా క్లీన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా నెగిటివ్ ఎనర్జీని క్లీన్ చేయొచ్చు. తద్వారా మీకు ధ్యానం బాగా జరుగుతుంది. అలాగే మానసికమైన ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుముఖం పట్టడం జరుగుతుంది. అలాగే ఇంట్లో ఏవైనా సూక్ష్మజీవులు, వ్యాధిని కలిగించే వైరస్లు ఉంటే అవి కూడా పూర్తిగా మరణించడం జరుగుతుంది. ఇప్పుడు మనం మన యొక్క శరీరంలో అధికంగా ఎనర్జీని గ్రహించడం వల్ల పైనున్న chakras అనగా అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం ఈ chakras అనేవి ఏ విధంగా యాక్టివ్ అవుతాయి, ఇవి యాక్టివ్ అధికంగా అవ్వడం వల్ల కిందున్న chakras యాక్టివ్ కాకపోవడం వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ని మనం ఎదుర్కొంటాం, ఈ యొక్క ప్రాబ్లం నుండి బయటపడాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రతిరోజు కూడా ధ్యానం చేసేటప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మన యొక్క పై చక్రాలు అనేవి బాగా యాక్టివ్ అవ్వడం జరుగుతుంది. అంటే మనం ధ్యానం చేసేటప్పుడు బాడీలోకి వస్తున్న ఈ యొక్క ప్రాణశక్తి అనేది అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం దాకా మాత్రమే ఎక్కువగా ప్రవహిస్తుంది అన్నమాట. కింద ఉన్న మణిపుర, స్వాధిష్టానం, మూలాధార chakras దాకా యొక్క ఎనర్జీ వెళ్ళదు. అలా వెళ్ళకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క మూడు చక్రాలు కూడా మన యొక్క భౌతికపరమైన జీవితానికి సంబంధించినవి. ఈ మూడు చక్రాల్లో ఎనర్జీ లోపించడం వల్ల మనకు మానసికమైన, శారీరకమైన వ్యాధులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మానసికమైన, శారీరకమైన మన యొక్క మెటీరియల్ లైఫ్ కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. మరి ఈ ఎనర్జీ పైనున్న చక్రాస్లోనే అధికంగా ఉంటుంది, కిందున్న చక్రాస్లో అధికంగా ఉండట్లేదు అనే విషయాన్ని తెలుసుకున్నప్పుడే కదా దీనికి మనం చికిత్స అనేది చేయగలం. అది ఎలా తెలుస్తుందంటే, మనం ధ్యానం చేసేటప్పుడు సూక్ష్మంగా ఆ ధ్యాన స్థితిలో ఎనర్జీ యొక్క ప్రవాహం అనేది ఎటువైపు ఉంటుంది ఎక్కువగా, ఎటువైపు ఎనర్జీ ప్రవాహం తక్కువగా ఉంటుంది అనే విషయాన్ని మనం గమనించాలి. గమనించినట్లయితే మనకు చాలా స్పష్టంగా పైనున్న చక్రాసులో ఎనర్జీ ప్రవాహం అధికంగా ఉంటుంది, లేక కిందున్న చక్రాసులో అధికంగా ఎనర్జీ ప్రవాహం ఉంటుంది అనే విషయం మనకు తెలుస్తుంది. తద్వారా ఏ చక్రాసులో ఎనర్జీ అధికంగా ఉంది, ఏ చక్రాసులో ఎనర్జీ అధికంగా లేదు అనే విషయాన్ని మనం గుర్తించవచ్చు. అలాగే పైనున్న చక్రాసులో ఎనర్జీ అధికంగా ఉండే సమయంలో మనకు ఈ యొక్క పై భాగంలో ఎక్కువగా బరువుగా ఉండడం, అలాగే ఎక్కువగా హెడ్ఏక్ రావడం, బాడీలో ఈ యొక్క పై భాగంలోనే ఎనర్జీ ఫ్రీక్వెన్సీ అనేది అధికంగా తిరగడం, ఇటువంటివి మనం గుర్తించినట్లయితే పైనున్న chakras అనేవి అధికంగా ఎనర్జీస్ కలిగి ఉన్నాయని మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే మన సాధన బాగా సాగుతుంది, అయినా సరే మనకు ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చినా, మానసికమైన ఆలోచనలు అధికంగా వచ్చినా, శారీరకంగా కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చినా సరే మన యొక్క కిందున్న chakras అనేవి కాస్త బలహీన పడ్డాయి, అంటే తక్కువ ఎనర్జీ ఉంది, పైనున్న చక్రాస్లో ఎక్కువ ఎనర్జీ ఉంది అనే విషయాన్ని ఆ విధంగా కూడా గుర్తించి అప్పుడు మనం కిందున్న చక్రాస్లో కూడా ఎనర్జీ అనేది సమతుల్యంగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలి. మరి పైనున్న చక్రాస్లో కిందున్న చక్రాస్లో ఎనర్జీని సమతుల్యంగా ఉంచాలంటే ఏం చేయాలి అంటే, మన యొక్క శరీరంలో ఎక్స్టర్నల్గా ఉన్న ఎనర్జీ అంతా కూడా మన చుట్టూ ఉండే ప్రకృతిలోకి వెళుతున్నట్లుగా మనం మెడిటేషన్ పూర్తయిన తర్వాత భావన చేయాలి. తద్వారా చాలా వరకు ఎక్స్టర్నల్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే భూమి పైన అనగా మట్టిలో కానీ, ఇసుకలో కానీ, సముద్రపు దగ్గరలో కానీ, ఏదైనా పంట పొలాల్లో కానీ చెప్పులు తీసి మనం భూమికి ఆనుకుని ప్రతిరోజు వాక్ చేసినట్లయితే పైనున్న ఎనర్జీ అనేది కిందున్న chakras దాకా వచ్చి శరీరంలో ఈ యొక్క ఎనర్జీ ఫ్రీక్వెన్సీ అనేది సమతుల్యంగా మారేందుకు అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా మనలో ఈ యొక్క ప్రాబ్లమ్స్ అధికంగా ఉంటే ఒక వారం రోజులు మనం సాధన ఆప్ చేసి మనం ఏ గురువు వద్ద సాధన తీసుకున్నామో ఆయన యొక్క సలహాలు సూచనలు తీసుకుంటూ సాధన ప్రాక్టీస్ చేసినట్లయితే మనలో ఏర్పడిన ఈ యొక్క అసమతుల్యతని ఏ విధంగా మనం బయటపడవచ్చు అనే విషయాలు ఆయన ద్వారా తెలుసుకుని మరింతగా ముందుకెళ్లేందుకు అవకాశం ఉంటుంది. అంతేగాని మీకు మీరుగా స్వయంగా ఎటువంటి ప్రయత్నాలు చేయకండి, తద్వారా మరిన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. సాధకులారా, నేను చెప్తున్న క్రియాయోగం క్లాసెస్లో మన యొక్క శరీరంలో ఉన్న ఈ యొక్క ఏడు చక్రాలలో ఈ యొక్క ప్రాణశక్తిని ఏ విధంగా సమతుల్యం చేయాలి, ఈ యొక్క ప్రాణశక్తి అనేది అసమతుల్యంగా ఉండడం వల్ల మనకు ఎటువంటి వ్యాధులు వస్తాయి, ఆ యొక్క వ్యాధుల నుండి మనల్ని మనం ఏ విధంగా రక్షించుకోవాలి అనే విషయాల్ని బోధిస్తూ సాధనను ప్రాక్టీస్ చేయించడం జరుగుతుందండి. ఈ యొక్క chakras అనేవి అసమతుల్యంగా ఉండడం వల్ల మనలో వచ్చే అనేక రకాల వ్యాధుల్ని ఎలా తగ్గించుకోవాలి అనే సాధన ప్రాక్టీస్ చేస్తూ ఆ యొక్క వ్యాధుల నుండి కూడా సాధకుల్ని బయటపడేయడం జరిగింది. అలాగే కొందరు విద్యార్థులు మేము చదువుతున్న ప్రతిదీ కూడా మాకు బాగా గుర్తుండి ఎగ్జామ్స్లో బాగా పర్ఫార్మెన్స్ చేయాలండి, దానికి ఎటువంటి సాధనలు ప్రాక్టీస్ చేయాలి అని కూడా నన్ను అడగడం జరుగుతుంది. దానికి సంబంధించిన సాధనలు కూడా మేము ఈ యొక్క క్రియాయోగ సాధనలో అందజేయడం జరుగుతుంది. తద్వారా మీరు ఎటువంటి ఎగ్జామ్స్ రాసినా సరే దానికి ఏ విధంగా మిమ్మల్ని మీరు ప్రిపేర్ చేసుకోవాలి, ఆ యొక్క జ్ఞాపకశక్తిని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే ప్రతి దాన్ని కూడా మీకు వివరిస్తూ బోధించడం జరుగుతుంది. అలాగే మీరు వర్క్ చేస్తున్న ప్రదేశాలలో మీపై పడుతున్న అధిక ఒత్తిడిని ఎలా తగ్గించాలి, ఆనందంగా ఆహ్లాదంగా ఎలా జీవించాలి, మనసు ఏ విధంగా ప్రశాంతంగా మార్చుకోవాలి అనే విషయాలను కూడా వివరించడం జరుగుతుంది. ఏవైనా అనారోగ్య సమస్యలు వస్తే ఆశలను తగ్గించుకునేందుకు ఎటువంటి ఆహారం తినాలి, ఏ విధంగా మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకుంటూ ఒక ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఎలా జీవించాలి అనే విషయాన్ని వివరిస్తూ సాధన ఇవ్వడం జరుగుతుందండి. సాధకులారా సాధకులారా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.